బీజేపీ రాష్ట్ర నాయకులు కామ మల్లేష్, బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు జంకల్ ఐలయ్య యాదవ్, రాష్ట్ర నాయకులు కుంభం శ్రీనివాస్ రెడ్డి, డీసీసీబీ చైర్మన్ గారికి స్వాగతం, సుస్వాగతం. ఈ నియోజకవర్గ నాయకులు దోటి వెంకటేశ్వర యాదవ్, అబ్బగోని లింగయ్య యాదవ్, అబ్బగోని చందు యాదవ్, మేకల యాదన్న యాదవ్, చాపల బాలరాజు యాదవ్ మరియు అయోధ్య యాదవ్, బెచ్చగోని గాలే యాదవ్, గోవర్ధన్ యాదవ్. అన్యతగా భావించొద్దు. దోటి వెంకటేశం, చండూరు మున్సిపల్ వైస్ చైర్మన్, కనబోయిన హుసేన్ యాదవ్, కలువలపల్లి, దాసరి మల్లమ్మ యాదవ్, కలువలపల్లి, సుంకనబోయిన రాణి రామ యాదవ్, మాజీ ఎంపీటీసీ, మా యాదవ్ బంధువు ఎంఎస్ యాదవ్ వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. నక్క భిక్షం గారు, మాలిగా బాలమణి యాదయ్య గారు, మిర్యాల లక్ష్మమ్మ వీరప్ప, వరికుప్ప వల్లూరి పద్మ లింగయ్య, కర్ణాటి పెదమల్లయ్య, ఉప్పునూతల రమేష్ యాదవ్, నెల్లికంటి జానీ యాదవ్, మేడిపల్లి లింగయ్య యాదవ్, నడింపల్లి యాదగిరి గారు మరియు బూడిద లింగయ్య గారు, శ్రీమల గోపాల్ గారు, కదిరి లింగయ్య యాదవ్, జక్కెల్ లోకేష్ యాదవ్, దెంద అలివేలు బీరప్ప, కంప దుర్గయ్య గారు వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. చందు యాదవ్ గారు కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. లింగయ్య యాదవ్ గారు కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. దాసరి పార్వతమ్మ యాదవ్, ఎడ్ల సునీత యాదవ్, జాల వెంకటేశ్వర్లు, అబ్బని శ్రీను యాదవ్, అబ్బనిపోయిన మనమ్మ, జనిగల సత్య యాదవ్, జనిగల మహేష్ సైదులు, తాటికొండ సత్యోష్ సైదులు, జక్కల శ్రీనివాస్ యాదవ్, నల్లబోయిన యాదవ్ యాదవ్, ఎక్స్ సర్పంచ్లు, ఎక్స్ ఎంపీటీసీలు, ఎక్స్ ఎంపీపీలు ఎవరున్నా కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. మేకల మల్లయ్య గారు, మాలగోని యాదయ్య గారు, సింగం వెంకన్న యాదవ్ గారు, ఎల్లంపల్లి రాజయ్య గారు, కొండ వెంకన్న యాదవ్, ఈర్ల భిక్షయ్య గారు, నరసింహ గారు వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం.
అందరిని ఒకసారి షేర్ తీసుకుందాం.
కర్ణాటి స్వామి గారు, DCMS vice chairman, DCMS మాజీ చైర్మన్ మేకల రామస్వామి గారు, మేకల మల్లయ్య గారు, బూడిద లింగయ్య, సాగర్ల లింగయ్య, తాటికొండ సైదులు, బొల్ల వెంకన్న గారు, దోటి నారాయణ గారు, బీజేపీ మండల అధ్యక్షులు పెబ్బల్ల జానయ్య గారు, సిపిఐ మండల సెక్రటరీ సాపల శ్రీను గారు, చెరుకుపల్లి వెంకన్న, మాల్గ యాదయ్య, తీర్పారు వెంకటేశ్వర్లు, తీర్పారు ఆంజనేయులు, మందుల బీరప్ప, బీస విజయ్, బీస మల్లేష్, ఉడత సైదులు, మాలగోని రమేష్, మట్టిపల్లి శంకర్ వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం.
దయచేసి ఇంకో కమ్ము పోయింది.
ఏంటిది?